మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రామ్ గోపాల్ వర్మ ఎప్పుడూ వార్తల్లో ఉండే వ్యక్తి, కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఇప్పుడు మరోసారి వార్తల్లోకి వచ్చాడు. మొన్న ఈ మధ్య కాకినాడ పోర్టులో Pawan kalyan గారు అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకొని ఆ షిప్ని సీజ్ చేయమని అధికారులకి ఆదేశించడం మనం చూస్తాం. అప్పటి నుంచి సీజ్ the ship అనేటువంటి ఒక స్లోగన్ బాగా సోషల్ మీడియాలో వాడుకలో పడింది. ఇప్పుడు అదే పేరుతో వర్మ మరో సినిమా తీయబోతున్నాడు అనేటువంటి వార్తలు మనకు అందుతున్నాయి. ఇప్పటికీ అనేక కేసుల్లో అనేక వివాదాల్లో ఇరుక్కున్న వర్మ, ఇప్పటికీ అదే రకంగా మాట్లాడుతున్న వర్మ ఇప్పుడు ఈ సినిమాని ఎలా తీయబోతా ఉన్నారు? సమాజంగా సినిమా తీయటాన్ని ఎవరు వ్యతిరేకించరు, అన్ని విషయాల మీద సినిమాలు తీస్తూనే ఉంటారు. కానీ లక్ష్మీస్ ఎన్టీఆర్ పేరుతోటి ఎన్టీఆర్ని వక్రీకరించి సినిమా తీశారనే ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. రక్త చరిత్ర పేరుతోటి పరిటాల రవి చరిత్రను వక్రీకరిస్తూ సినిమాలు తీశారనే ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం తీయబోతున్నారు? రేషన్ బియ్యం తరలిస్తున్న ద్వారంపూడిని విలన్గా చూపించబోతున్నాడా, లేదు పట్టుకున్న Pawan kalyan విలన్గా చూపించే ప్రయత్నం చేయబోతున్నాడా? వర్మ మారాడా? మారే అవకాశం ఉందా? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు shekar Basha గారు. సార్ నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డైలాగ్ బాగా నచ్చింది నాకు.
ఏ sir?
Seize the ship, seize the ship.
<laughs> Okay,
అది ముఠా మేస్త్రి సినిమా చూసినప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఆయన ఆ సినిమాలో ఒక పొలిటీషియన్ అవుతారు, తర్వాత ఒక నేత అవుతారు, హోమ్ మినిస్టర్ అవుతారు.
అవును
అయిన తర్వాత తాట తీస్తారు అందరికీ. సినిమా హీరోలు ఉన్నప్పుడు చేసే ఆ డైలాగులు సినిమాల్లో మాత్రమే ఉంటాయి, రియల్ లైఫ్లో ఉండవు అని అనుకుంటారు. సినిమా హీరో రియల్ హీరో అయ్యేది ఎప్పుడు అంటే అది నిజంగా చేసి చూపించినప్పుడు.
అవును
Pawan kalyan సినిమాల్లో కూడా ఇలాంటివి మనం చాలా చూసాం.
అవును చూసాం. ఇప్పుడు రియల్గా కూడా చూస్తున్నాం.
ఆయన రియల్గా చేసాడు అది.
అవును,
ఇట్లా చూసి సీజ్ the ship అన్నాడు, అదిరింది.
<laughs>
అది అంటే నిజంగా దాంట్లో అన్యాయం ఉందా లేదా అనేది అవన్నీ తర్వాత ఎంక్వైరీలో తేలుతాయి.
తర్వాత ఎంక్వైరీ జరిగింది కానీ
But is got the guts. And అంటే గట్స్ అంటే ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే అవతల వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనం ఇలాంటి డైలాగులు చేసాం, ఇలాంటివి పెట్టితే అది గట్స్.
అవును
అంతేగాని మనదే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది.
అవును.
బట్ ఏదైనా I like that ఆ ఫ్లో అదిరింది, అది నిజంగా ట్రెండ్ అవుతుంది. ట్రెండ్ని క్యాచ్ చేయడంలో రామ్ గోపాల్ వర్మ ఫస్ట్ ఉంటారు, అది దేన్ని మిస్ చేసుకోరు. కాకపోతే రామ్ గోపాల్ వర్మ గారికి బాగా సూట్ అయింది ఏంటంటే she is the ship, seize కాదు, she is the ship.
<laughs> అమ్మాయిలు ఆ ఓరియంటెడ్ సినిమాలు తీస్తారు కదా, శృంగారభరిత సినిమాలు.
అంటే ఆయన ఎక్కువగా ఆరాధ్యం, అమ్మాయిల్ని ఎక్కువగా ఆరాధిస్తుంటారు కదా. She is the ship అంటే షీ తోటి ఏం షిప్ అది, అది ఫ్రెండ్షిప్పా, రిలేషన్షిప్పా, ఎటువంటి షిప్ ఉంటుంది అనే దాని గురించి బేసికలీ ఆయన ఆ కోణంలోనే, ఆ చిలిపి కోణంలోనే ఎక్కువగా ఉంటుంటాయి కదా ఆయన సినిమాలు. బట్ అప్పుడప్పుడు ఇలా పొలిటికల్ సెటైర్లు వేస్తుంటారు. కానీ ఏదైనా స్పోర్టివ్గా తీసుకునే ఇది ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పారు ఆయన చరిత్ర, రక్త చరిత్రలో ఒకళ్ళని వక్రీకరించారు, ఇంకొకళ్ళని వక్రీకరించారు అని చెప్పి.
మనకి ఫర్గా వచ్చేవి ఉంటాయి, విమర్శలు వచ్చేవి ఉంటాయి.
సార్, విమర్శల్ని అందరూ ఆహ్వానిస్తారు సార్, కానీ విమర్శలు పరిధి దాటితే ఇప్పుడు కాదు సార్, నేను ఒకటి చెప్తాను.
పరిధి దాటితే
బర్రె మోహానికి, బర్రె ఈ గేదె మోహానికి Pawan kalyan గారి బొమ్మని, Chandrababu బొమ్మని, లోకేష్ గారి బొమ్మని పెడితే ఎలా ఉంటుంది? అది చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా తప్పే, ఖచ్చితంగా తప్పే, నీకైనా తప్పే, నాకైనా తప్పే.
ఇప్పుడు ఆ పోస్ట్ డిలీట్ చేస్తున్నారు, కానీ ఈ పోస్ట్ గతంలో ఆయన హ్యాండిల్ నుంచి వచ్చాయి.
కాదు కాదు కాదు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, సెన్సార్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు, ట్విట్టర్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ రోజు బాధపడుతున్నాడు కదా కార్తీక్, లేకపోతే ఈ ఫ్యాన్స్, మరి సంవత్సరం క్రితం ఏం చేశారు? మీరు కంప్లైంట్ ఇచ్చారా?
కేసు చేశారు, అప్పుడు ఎవరు తీసుకున్నాడు కాక?
ట్విట్టర్ వాడికి ఇచ్చారా? ట్విట్టర్ ఇది మనోభావాలు దెబ్బతీసేట్టుంది, కింద కంప్లైంట్లో హరాస్మెంట్, లేకపోతే ఒక పర్సన్ని కించపరిచేటట్టు ఒక ఉంటాయి. దాంట్లో ఒక 100 మంది, ఒక 1000 మంది కొడితే వెంటనే పోస్ట్ ఎగిరిపోతుంది. ఎక్కడ పోయారు వాళ్ళంతా? ఇది ఏంటంటే ఒక గేట్ కీపర్ ఉన్నాడు. ఇప్పుడు మీరు చెప్పినట్టు రక్త చరిత్ర ఇవన్నీ కూడా ఏ సినిమాలు అయితే ఉన్నాయో అవి అలా వచ్చేసాయి అంటే ఒక సెన్సార్ బోర్డు సభ్యులు కొంతమంది చూసి దాన్ని ఆమోదించారు, పర్లేదు చూడొచ్చు జనాలు అని చెప్పి. మరి వాళ్ళు ఆమోదించకపోతే ఇప్పుడు ఇంకా దారుణంగా తీసుకోవచ్చు,
వాళ్ళు ఆమోదించారు కానీ జనం ఆమోదించలేదు రండి.
అది వేరే విషయం. ఇక్కడ తప్పు ఎవరిది అనేదంటే, నాకు కార్తీక్ మీద పీకల దాకా కోపం ఉంది, నేను పచ్చి బూతులు తిట్టుకుంటా, బూతులు తిట్టుకుని మనసులో తిట్టుకుంటాను, లేకపోతే బయట తిడతాను, ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తాను. రికార్డ్ చేసి నా ఫోన్లో పెట్టుకుంటే ఓకే, నా ఫోన్లో పెట్టుకుని నలుగురు ఫ్రెండ్స్కి పంపించాను, ఇది కూడా ఓకే, ఎవరికి కార్తీక్ అంటే పడని వాళ్ళకి పంపించాను అనుకో, అది కూడా ఓకే. కానీ ఫేస్బుక్లోనూ ట్విట్టర్లో పెట్టాను అనుకో, సో అప్పుడేమవుతుంది, నిన్ను డిఫేమింగ్ చేసినట్టు అవుతుంది. అప్పుడు నువ్వేం చేయాలి? ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి?
డిపిఎం కేసు చూసుకోవాలి.
డిఫేమ్ కేసు వేరే, ఫస్ట్ ట్విట్టర్ వాడికి రిపోర్ట్ చేయాలి. అది చేసినప్పుడు ఇమీడియట్గా, అంతెందుకు మన దాంట్లోనే కొంచెం తమ్నైల్స్ బాగాలేకపోతే ఏ వెబ్సైట్ I mean YouTube channel అయినా సరే వస్తాయి.
అవును, మనం మార్పిస్తూ ఉంటాం.
మన నాకు సార్ ఇది నచ్చలేదు, ఎవడో ఒకటి ఫోన్ చేస్తాడు మనకి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటాడు. సరే భయ్య మారుస్తాం అని చెప్పి అంటాం, మారుస్తాం, అంతే కదా.
అవును అవును.
సో ఇక్కడ ట్విట్టర్ వాడి దగ్గర నుంచి రావచ్చు. అంతెందుకు మొన్న అమ్మాయి శర్మ ఉంది కదా, ఆవిడ ఇట్లాగే కేసు పెట్టింది నా గురించి, వాళ్ళు ఏవో రాసేస్తున్నారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వీళ్ళు రాసేస్తున్నారు, వాళ్ళని తీపిచ్చేయండి అంటే చాలా ఛానల్స్కి వాళ్ళే డైరెక్ట్గా తీసుకొచ్చి ఆ లింకులు తీసేయడం ఇవన్నీ కూడా చేశారు కదా. ఇది అక్కడ ఎక్కడ జరిగింది? ఇక్కడ గేట్ కీపర్ ఎవరు? ఒక సెన్సార్ బోర్డు వాడు, ఒక ట్విట్టర్ వాడు. వీళ్ళిద్దరూ చేసిన పని ఏంటి? వీళ్ళ మీద చర్యలు గట్టిగా తీసుకున్నాం అనుకో, అప్పుడు ఏమవుతుందంటే రేపు వీళ్ళు గవర్నమెంట్ మారినా కూడా ఇటువంటి పని ఎవరు చేయరు. అది పాయింట్. ఆయన కాకపోతే 100 మంది వస్తారు తిట్టేవాళ్ళు.
తిట్టడం పర్లేదు, అంటే విమర్శించడం పర్లేదు, అది బూతుల వరకు, అది అతిగా పోయేంత వరకు జరుగుతుంది కదా అన్న కాడే పాయింట్.
అదే అంటున్నా, అది జరిగినప్పుడు చర్యలు తీసుకోవాల్సింది ఫస్ట్ ఈ గేట్ కీపర్లు ఎవరు? సెన్సార్ బోర్డు వాళ్ళు, ట్విట్టర్ బోర్డు వాళ్ళు, ఫేస్బుక్ బోర్డు వాళ్ళు, యూట్యూబ్ బోర్డు వాళ్ళు.
ఆ గేట్ కీపర్ సరిగ్గా పనిచేయట్లేదు రండి.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేయలేదు అనుకోండి, అలాంటి వాళ్ళని ఇండియాలో ఎట్లా ఉండిస్తారు మీరు?
హ్మ్.
అది కదా మనం మాట్లాడాల్సింది.
హ్మ్.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కాకపోతే కృష్ణగోపాల్ వర్మ వస్తాడు, ఇంకోళ్ళు ఎవరో వస్తారు పెడతారు.
హ్మ్.
ఇలా అంతెందుకండి, మనం మన వీడియో కిందే 100 కామెంట్లు పెట్టచ్చు, ఎవడు నోటుకు వచ్చినట్టు వాడు మాట్లాడతాడు.
అవును.
సో వీళ్ళందరినీ తీసుకెళ్ళి జైల్లో పెడతారా
హ్మ్. సరే, కింద కామెంట్ పెట్టడం వేరు కాదు, కింద కామెంట్ పెట్టడం వేరు, పర్టికులర్గా వీడియో చేయడం వేరు.
అంటే కామెంట్.
ఇప్పుడు కార్తీక్కి పరిధి ఉంటుంది వీడియో చేయడానికి, మీకు ఒక పరిధి ఉంటుంది మాట్లాడటానికి. ఆ పరిధి దాటి ఇప్పుడు మీరు బూతులు
ఇప్పుడు నేను బూతులు మాట్లాడాను అనుకో, ఏం చేస్తావు నువ్వు? వేస్తావా?
వెయ్యం కదా, బీప్ చేస్తాం, కట్ చేస్తాం, ఏదో చేస్తాం.
కట్ చేస్తావు కదా. ఒక యూట్యూబ్ ఛానల్గా నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, అలాగే యూట్యూబ్ వాడికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది.
అవును. హ్మ్.
వాడు ఏం చేయాలి?
హ్మ్.
ఇలాంటివి వచ్చినప్పుడు సరే అన్నోటీస్డ్గా వెళ్ళి వచ్చేసినాయి అనుకుంటే పర్లా. ఇప్పుడు వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని మనం పెడితే స్ట్రైక్లు పడట్లా.
హ్మ్.
దాని అంత సీరియస్గా తీసుకున్నవాడు ఇలాంటి బూతుల్ని లేకపోతే ఒక న్యూడ్ పిక్చర్ పెడితే వేస్తాడా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
అది తప్పు, ఇది కూడా తప్పే కదా.
హ్మ్.
ఇది
అవును, ఇది తప్పే, అది తప్పే, కరెక్టే. హ్మ్.
మరి తప్పు అయినప్పుడు ఫస్ట్ చర్య తీసుకునేది ఎవడు?
హ్మ్.
వీడు.
హ్మ్.
ఆ ఛానల్ నుంచి డిలీట్ చేయించాల్సింది వాడు.
హ్మ్.
అసలు అలాంటివి పోకూడదు, ఇలాంటి వర్డింగ్స్ మేము ఒప్పుకోం.
హ్మ్.
ఇట్లా పెద్ద మనుషుల్ని కాదు ఎవరికైనా సరే మీరు చెప్పినట్టు ఆ బర్రె తల బర్రెకి వేరే మనిషి తల పెట్టడం అనేది not good.
హ్మ్. హ్మ్.
అప్పట్లో లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన గడ్డి స్కామ్ చేశారు అని చెప్పి ఏదో కోర్టులో కేసు వచ్చింది, అది తేలిందో లేదో తర్వాత విషయం.
హ్మ్.
ఆయన ఏం చేశారు? గడ్డి తిన్నాడు గడ్డి తిన్నాడు అని చెప్పి దున్నపోతుకి ఆయన ఇదేం చేసి అంటే గడ్డి తిన్నాడు, గడ్డి స్కామ్ చేసిన దానికి వేసిన కార్టూన్ అది.
హ్మ్. హ్మ్.
ఇలా చాలానే జరిగాయి మన దేశంలో.
హ్మ్.
అండ్ అంటే ఆయన మీద కేసులు కూడా ఉండే ఆ టైంలో, అంటే గడ్డి దానా స్కామ్ చేశారు.
సరే, అది సరే ఒక టైంలో సింబాలిక్గా చూపించడానికి కొంత వాడారేమో, అది పక్కన పెట్టేస్తే మనసులో గజ్జి పెట్టుకుని అదే పదే పనిగా చేయటం అనే పాయింట్ నేను లేవనెత్తున్నాను.
కాదు కాదు, ఆయనకి గ్రడ్జి ఉంది అనుకుందాం, ఓకే.
హ్మ్. హ్మ్.
ఆయన కాకపోతే ఇంకో 100 వైసీపీ వాళ్ళందరికీ వీళ్ళ మీద గ్రడ్జి ఉంటుంది, వీళ్ళందరికీ వీళ్ళ మీద గ్రడ్జి ఉంటుంది. సో ఎవడైనా తిట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఒప్పుకుందామా? ఒప్పుకోం కదా.
కాదు ఇప్పుడు అలా
సభ్య సమాజానికి ఒక లిమిటేషన్ అని ఉంటుంది.
అవును.
ఇవి చూడడానికి మనకి లాస్ట్ టైం అదే కదా, ఏంటయ్యా ఈ భాష? ఆ రోజా గారు మాట్లాడతారు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, అటు సైడ్ వాళ్ళు మాట్లాడతారు, ఇటు సైడ్ వీళ్ళు మాట్లాడతారు.
హ్మ్. కొడాలి నాని మాట్లాడతాడు.
ఒక ఆయన పెద్ద మీటింగ్ పెట్టి పోలీసులందరూ కూడా ఎందుకు వచ్చారు ఇక్కడికి
హ్మ్.
అని చెప్పి పబ్లిక్గా, మీకు గుర్తుందో లేదా, పెద్ద నాయకుడే ఆయన, పార్టీలు ఎందుకు, ఆ పార్టీ వాళ్ళు మాట్లాడారు, ఈ పార్టీ వాళ్ళు మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అలా మాట్లాడినప్పుడు వేస్తాడా? మనం ఛానల్ నుంచి మనం వేస్తామా?
హ్మ్. వెయ్యం.
కనీసం బీప్ అయినా చేయాలి, కట్ అయినా చేయాలి కదా.
అవును.
లేదు, అది అలవాటు చేద్దాం జనాలకి అని చెప్పి మెల్లమెల్లగా పర్లేదు, ఇది పర్లేదు, ఇది పర్లేదు అని చెప్పి మెల్లగా అలవాటు చేస్తున్నాం మనమే.
హ్మ్. హ్మ్.
మనది తప్పు ఉంది, అలాంటివి మాట్లాడినప్పుడు మనం వేయకూడదు. అలాగే మీరు వేసుకోకపోతే వేసుకోకపోకండి, నేను మాట్లాడి మీరు వేయట్లేదు కదా, తొక్కేస్తున్నారు కదా, నా నోరు నొక్కేస్తున్నారు కదా, నేను నా ఛానల్లో పెట్టుకుంటా అని చెప్పి ఆయన ఆయన ఛానల్లో పెట్టుకున్నా కూడా నా మనోభావాలు దెబ్బతినే నువ్వు కంప్లైంట్ ఇస్తే ట్విట్టర్ ఒకటి తీసేయాలి. ఒకటిస్తే తీలా, ఇద్దరిస్తే తీలా. మరి Pawan kalyan గారికి కోట్లల్లో ఉన్నారు అభిమానులు, మరి కనీసం ఒక 1000 మంది ఇచ్చిన పని అయిపోయేదే.
హ్మ్.
మరి నిన్నటి మొన్న డిలీట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
హ్మ్.
అది పాయింట్. సో గట్టిగా ఎవరి పని, ఎవరికైనా ద్వేషం ఉండొచ్చు, ఆ ద్వేషం మితిమీరి మాటలు లేకపోతే ఇట్లాంటివి వచ్చినప్పుడు, వీడియోలు వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేయాల్సింది మీ ఛానల్ వస్తే మీ ఛానల్ వాళ్ళు, అది దాటిందంటే ఆ యూట్యూబ్ వాళ్ళు, ట్విట్టర్ వాళ్ళు, ఆ బోర్డు వాళ్ళు, వాళ్ళు కంప్లైంట్ అయినప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకపోతే వాళ్ళ మీద గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. ఏం చేస్తున్నావు అని చెప్పి వాళ్ళని అడగాలి, వాళ్ళని బాధ్యులు చేయాలి.
అవును.
ఒక్క రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టేస్తే సరిపోద్దు, ట్విట్టర్ వాడి మీద కేసు పెట్టాలి. నువ్వు ట్విట్టర్ వాడు ఎక్కడ పోయాడు, ట్విట్టర్ వాడికి కంప్లైంట్ ఇచ్చారా, ఇస్తే వాడు ఏం చర్యలు తీసుకున్నాడు, రాశారా, వాడిని అడిగారా? అడగరు. ఆడెక్కడో ఇంకొకటి అడుగుతా, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఇండియాలోనే లేరు అనుకుందాం, లేకపోతే ఒక ఫారెన్ వాడు ఎవడో ఉన్నాడు, ఉంటారు కదా మనకి, ఇంకా పంచి ప్రభాకర్ అని ఇంకా చాలామంది ఎక్కడెక్కడి నుంచో చేస్తుంటారు వీడియోస్, అందరు కూడా చేస్తుంటారు. వాళ్ళు ఫారెన్ నుంచి పెట్టేస్తారు, పట్టుకొస్తారు అక్కడి నుంచి? లేదు కదా. వాళ్ళు ఎప్పుడైనా ఇండియా రాకపోతారా, అప్పుడు పట్టుకుందామా అని చెప్పి చూస్తుంటారు తప్ప. సో యూట్యూబ్ అనేది not just in India or Hyderabad, ప్రపంచ ట్విట్టర్ కూడా అలాగే ఉంది.
అవును, వరల్డ్ వైడ్గా ఉంది.
ఇదే ట్వీట్, ఇదే మీరు చెప్పినట్టు Pawan kalyan అండ్ వాళ్ళని కించపరిచే ట్వీట్ ఏదైతే ఉందో అది సపోజ్ ఒక అమెరికా నుంచో, ఒక నార్త్ కొరియా నుంచో, లేకపోతే చైనా నుంచో ఒకటి పెట్టాడు అనుకుందాం, ఏం చేస్తావు? చేయాల్సింది ఎవరు? నువ్వేం చేయలేవు. ఎవరు చేయాలి? యూట్యూబ్ వాడు చేయాలి, ఆ ట్విట్టర్ వాడు చేయాలి. వాళ్ళ మీద నువ్వు ఎఫ్ఐఆర్ చేసి చైనాకి వెళ్ళి పట్టుకొస్తావా? చేయవు కదా. దీనికి సిస్టమ్ పద్ధతి ఏంటి అంటే చేయాల్సిన వాడు చెయ్యాలి, వాడు చేయలేదంటే వాడి మీద కేసు పెట్టాలి. మా ఇండియాలో ఇలాంటివి అలౌట్ చేయము, this post is not visible in India అని చాలాసార్లు వస్తాయి. రైట్స్ కొట్టినప్పుడు ఇండియాలో ఈ పోస్ట్ పని చేయదని వస్తుంది. ఎందుకంటే ఇండియాలో కొంతమంది కంప్లైంట్ చేశారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. నువ్వు ట్విట్టర్ వాడిని అడగాలి, సెన్సార్ బోర్డుని అడగాలి. వాళ్ళని బాధ్యులను చేసినప్పుడే ఇలాంటి పోస్టులు ఇలాంటి సినిమాలు రావడం ఆగుతాయి. మీకు బాధ అనిపిస్తే మీరు ఫస్ట్ చేయాల్సింది అది.
Yes sir, thank you, thank you so much.